మరి ఈరోజు చాలా సంతోషంగా మీ అందరు ఆశీస్సులు తీసుకోవడం కోసం వచ్చాను. మరి మీ అందరికి కూడా తెలుసు, ఇవాళ నేను నాకు ప్రత్యక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు రాజకీయ జీవితం ఇచ్చారు. కానీ ఈరోజు మీ అందరి తాలూకి అభిమానం ఆదరణ కలిగింది అంటే మరి దానికి కారణం మరి మీ అందరూ కూడా తెలుసు, మా నాన్నగారు అయినటువంటి అన్నంరెడ్డి సత్యనారాయణ గారు. మరి ఆయన ఆశీస్సులు, ఆయన దీవెనలు ఉండడం వల్లే ఈ రోజు మీరు అందరూ కూడా నన్ను ఆశీర్వదించారు, ఇంత అఖండమైనటువంటి మెజార్టీ ఇచ్చారు. కాబట్టి ఎప్పటికీ మీకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తిగా నేను ఎక్కడికి పారిపోను. ఇందాక పెద్దలు చెప్పారు, ఇవాళ నేను అదీప్ రాజ్ ఎక్కడుంటారు చెప్పండి ఒకసారి, మీరు ఎవరైనా ఎక్కడుంటారు? గట్టిగా చెప్పాలి, ఎక్కడుంటారు? అదీప్ రాజ్ రాంపురంలో ఉంటారు. నాన్నగారు ఎక్కడుంటారు? రోజు ఇక్కడికి వస్తారు కదా, ఎక్కడుంటారు? Very good. అయితే మా వ్యాపారాలు, మా కుటుంబాలు ఇక్కడ అండ్ రాంపురంలో ఉంటాం, అంతే కదా. మరి నా మీద పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఎక్కడ ఉంటారండి? ఆయన తెలీదా? అదేంటి ఎక్కడుంటాడో తెలియకుండా పోటీ ఎలా చేస్తున్నారండి? సో ఇది ఆయన ఎక్కడుంటాడో తెలీదు. పోనీ ఒక్క మాట, ఆయన ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఏ పార్టీలో ఉంటాడో చెప్పగలరా? పోనీ అది చెప్పలేరు. మొదటేమో ప్రజారాజ్యం, ప్రజారాజ్యం నుంచి కాంగ్రెస్, అక్కడ నుంచి మళ్ళీ ఎలమంచిల్లో టీడీపీ, అక్కడ పని అయిపోయాక వైజాగ్లో వైసీపీ, మళ్ళీ అక్కడ పని అయిపోయింది జనసేనలో పెందుర్తి, ఇక్కడ పని అయిపోతే ఇంకా ఆమ్ ఆద్మీయో బీఎస్పీయో మిగిలిన వాటిల్లోకి వెళ్ళాలి, ఇంకే పార్టీలు కూడా వెళ్ళలేదు. మళ్ళీ ఇంకా ఏదైనా తేడా అయ్యి, ఖచ్చితంగా తేడా అయ్యి రేపు మన పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి మన పార్టీ వెనకాల కూడా వచ్చేస్తారు. ఆయన నిన్న మాట్లాడుతూ ఒక మాట మాట్లాడాడు, దానికి ఈరోజు నేను సమాధానం చెప్పాలి. నిన్న ఆయన మైక్లో, నిన్న ఆయన ఏదో మీడియాతో మాట్లాడుతూ అదీప్ రాజుకి అవగాహన లేదు, నేను రాజకీయాల్లోకి వచ్చేసరికి నా కార్ల వెనకాతలు పరిగెట్టేటువంటి వాడు అని చెప్తున్నాడు. నీ కారు వెనకాతలు పరిగెట్టాల్సిన అవసరం నాకు ఎప్పుడూ రాలేదయ్యా, రాదు కూడా. నేను స్కూల్కి వెళ్ళినప్పుడే మా నాన్నగారు ఆశీస్సులతో కారులో వెళ్ళేవాడిని నేను. నీ కారు వెనకాతలు పరిగెట్టాల్సిన అవసరం నాకు లేదు.
తర్వాత ఇంకొకటి, అయ్యా పంచకర్ల గారు, మీరు రెండు వేల తొమ్మిదిలోనే మొదటిసారి రాజకీయాల్లోకి రావడం మీరు మర్చిపోయారేమో. మరి ఇలాగే ఉంటుంది, రోజుకో నియోజకవర్గం పూటకో పార్టీ తిరుగుతుంటే ఎక్కడ గుర్తుంటుంది? మీరు రెండు వేల తొమ్మిదిలో మీరు రాజకీయాల్లోకి వచ్చేసరికి నేను ఒక మేజర్ పంచాయతీకి ఏకగ్రీవంగా ఎన్నికైన సర్పంచ్ని, ఒక జిల్లా మన విశాఖపట్నం రూరల్ జిల్లా పది నియోజకవర్గాలకి కూడా జిల్లా యువజన విభాగం అధ్యక్షుడిని నేను. కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలోనే ఒక నేషనల్ పార్టీలో జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాను నేను. నువ్వు నాయకుడు, నువ్వు రాజకీయాల్లోకి ఎంటర్ అవ్వకముందే మా స్వగ్రామంలో డెబ్బై రెండు మంది పేద కుటుంబాలకి సొంత నిధులతో ఇల్లు కట్టించినటువంటి రాజకీయ చరిత్ర వాళ్ళ నాన్నగారు ఆశీస్సుతో చేశాం. ఎక్కడైనా పేదవాడికి ఒక పాక కట్టుకోవడానికి ఒక పది రూపాయలు ఇచ్చావా నువ్వు చూపించి ఎక్కడైనా ఉంటా అని చెప్పి నేను అడుగుతున్నా ఈరోజు. వాళ్ళు మీరు నాకన్నా రాజకీయాల్లో మూడు సంవత్సరాలు జూనియర్ మీరు, మీకన్నా నేను సీనియర్ రాజకీయాల్లో మాట్లాడితే ఇవాళ వచ్చి ఏదో మాట్లాడుతున్నారు అవగాహన లేకుండా వాళ్ళు. కాబట్టి మీరు ఒక్కటి ఆలోచన చేయండి, నేను మంచైనా చెడైనా నేను ఎప్పుడూ కూడా నా రాజకీయాల్లో ఉన్నంత వరకు, నేను బ్రతుకున్నంత వరకు నా జీవితం ఈ పెందుర్తి నియోజకవర్గం ప్రజలకి అంకితం అని చెప్పి నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నా. మీరు ఆ మాట చెప్పగలరా? పోనీ ఇదే జనసేన పార్టీలో కంటిన్యూ అవుతానని ధైర్యంగా చెప్పగలవా నువ్వు? అది కూడా లేదు. కాబట్టి మీరు అన్ని కూడా ఆలోచన చేయాలి. రేపు మరి అదే విధంగా మన బూడి ముత్యాల నాయుడు గారు, బూడి ముత్యాల నాయుడు గారు తెలుసు కదా మీ అందరికీ, మన ఎంపీ అభ్యర్థి. ఆయన ఎక్కడ ఉంటారు అంటే మాడుగుల్లో ఉంటారు అని చెప్పొచ్చు. సీఎం రమేష్ తెలుసా మీకు? ఆయన గుర్తుపడతామా? పోనీ ఆయన ఫోటో అయినా చూసామా మన ఎవరైనా? మరి ఆయన ఎవరో మనకి తెలియదు. ఆయన సీఎం రమేష్ గారు వైజాగ్ రావాలంటే స్పెషల్ ఫ్లైట్లో వస్తారు. రాగానే నాలుగైదు బెంజ్ కార్లు ఉంటాయి. బెంజ్ కార్లు ఎక్కి వైజాగ్లో స్టార్ హోటల్లో దిగుతారు, వ్యాపార లావాదేవీలు చూసుకొని వెళ్ళిపోతారు. ఒక ఎంపీని కలాలి, ఇప్పుడు నీకో నాకో పనుండి ఎంపీని కలాలి అంటే మనం ఫ్లైట్ వేసుకొని వెళ్ళాలి. వాడు ఆయన ఎక్కడ ఉంటే అక్కడికి. మనకు అవసరమా అలాంటి నాయకులు అవసరమా? అదే ముత్యాల నాయుడు గారు మనకి ఎంపీ అయితే మనం తెల్లవారు ఆరు గంటలకు తారు వెళ్తే చాలు, వేప చెట్టు కిందకి చక్కగా కుర్చీ వేసుకొని లుంగి కట్టుకొని మెడలో తువ్వాలు వేసుకొని నాయన ఏటి నీ సమస్య రారా బాబు తొందర పూర్తి చేసుకొని వెళ్ళని చెప్తారు. అలాంటి వ్యక్తులు మనకు కావాలి, మనకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తులు కావాలి. కానీ ఇలాగ ఎవరో డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితులు నాయకులు మనకు వద్దు. మీరందరూ కూడా చాలా అభిమానం, చాలా ఆప్యాయత మీరు అందరూ కూడా చూపించారు. నిజంగా చాలా సంతోషం. నేను ఇంకొక విషయం నేను చెప్పదలుచుకున్నా. సుమారుగా మేము ఇక్కడ నాన్నగారు మరి రొయ్యల చెరువులు ఏవైతే మొదలు పెట్టామో పంతొమ్మిది వందల తొంభై మూడులో మొదలు పెట్టడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై మూడు అంటే ఇప్పుడు సుమారుగా నలభై ఒక్క సంవత్సరాలు అవుతుంది. ఈ నలభై ఒక్క సంవత్సరాలు ముప్పై ఒకట ముప్పై ఒక్క సంవత్సరాలు అవుతుంది. ఈ ముప్పై ఒక్క సంవత్సరాలు మేము ఇంత చక్కగా ఇక్కడ వ్యాపారం చేసుకోగలిగామంటే మరి మీ ప్రాంతం, మీ ప్రజల తాలూకా ఆశీస్సులు, దీవెనలు, పార్టీలకు అతీతంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా సహకరించి ఆశీర్వదించడం వల్లే ఇవాళ వ్యాపారం కానీ ఇవాళ రాజకీయం కానీ మేము ఈ రకంగా చేసుకుంటున్నాం. కాబట్టి మరొక్కసారి మీ అందరి చల్లని దీవెనలు, ఆశీస్సులు కూడా అందించి మళ్ళీ అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ, మరి మన గుర్తేంటమ్మా? మన గుర్తేంటి? మన నాయకుడు ఎవరు? మన నాయకుడు జగన్. మన గుర్తు ఫ్యాన్. మన నాయకుడు, మన గుర్తు, మన నాయకుడు, మన గుర్తు. మళ్ళీ ఎలా తిరగాలి ఫ్యాను? గట్టిగా చెప్పండి, ఎలా తిరగాలి? గిర్రా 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 తిరుగుతుండే దానికి మిగతా ఈ మిగతా గుర్తులన్నీ కూడా ఎగిరిపోయేటువంటి పరిస్థితి ఉండాలి. మళ్ళీ మీరందరూ కూడా అత్యధిక మెజార్టీతో మరి రెండు ఓట్లు కూడా అటు ఎంపీకి ఎమ్మెల్యేకి కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ, మరి ఎంత సమయం సమయం లేట్ అయినా సరే మీరు అందరూ ఇంత చక్కగా మరి నన్ను ఆహ్వానించి ఆశీర్వదించినందుకు పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్, జై జగన్.